ఫ్రెండ్స్, ఈరోజు మా పరిస్థితి అసలు యాక్చువల్గా ఇది మనకు మేలోనే ఉందా ఇంకా, కానీ ఎండల కాలం, మంచి ఎండల్లో ఉండాల్సింది వర్షాకాలం మాదిరి అయిపోయింది. వర్షాలు స్టార్ట్ అయిపోయింది. రాత్రి పాట కచేరీ వర్షం వల్ల అయిపోయింది.
వర్షం వల్ల కరెంట్ లేదు.
కరెంట్ లేదు. మా కష్టాలు చూడండి, సినిమా కష్టాల కన్నా దారుణంగా ఉన్నాయి.
వాటర్ లేవు.
మగ పెళ్లికి మా బావగారిని చూడు, ఆయనకు మేము పెట్టాల్సింది పాపం, ఆయన మా కోసం అంత చేస్తున్నాడు.
ఆ,
మా బావ మంచి మా బావ మంచి వంటకాడే కాకుండా ఆటగాడు కూడా.
ఆ, ఆ.
ఆ నిన్నంతా డాన్సులు పాటలతో ఆ ఎంత ఎంటర్టైన్ చేసిందంటే ఇంకా ఆ
బొరుగులాంటివి రా, బొరుగులాంటివి. ఆ, ఇక్కడ అంతా ఆ, ఆ,
ఆ, ఇలా అసలు బావగారు చూసుకోవాల్సింది పోయి ఆ ఆయన రివర్స్ అయిపోయింది మొత్తం అంతా ఈయనే చూసుకుంటాడు.
ఆ,
ఒక జీవిని బలి తీసుకోవాలి.
యాక్చువల్ గా ఇంకో విషయం చెప్పాల్సింది, మార్నింగ్ పవర్ లేదు, ఇంతమంది ఉండరు, దరిదాపులా ఒక ముప్పై మంది ఉండరు ఇంట్లో.
ఆ, ఉమ్, ఆ, ఆ,
అటువంటిది నీళ్లు లేవు, ఏం లేవు. దరిదాపుల ముప్పై బిందెలు నీళ్లు ఒక హాఫ్ కిలోమీటర్ వెళ్ళి నీళ్లు మోయడం జరిగింది.
ఆ, ఆ.
ఎవరు మోసారు చెప్పు.
ఆ అందుగా ఆ నీళ్లు మోసింది కూడా మా బావగారే.
ఇదో అట్ట పో.
ఆయన జీవితంలో ఇది ఒక మెమరీ అనమాట. మళ్ళీ ఇంత మెమరీ దొరుకుతుందో దొరకదో కానీ మా ఊరికి వస్తే చూడు ఎన్ని మెమరీస్ బావా కదా.
ఆ పని నాళ్ళుంగి ఆ పని నాళ్ళుంగి మాత్రం ఆయన కాదని చెప్తా ఏంది
ఆడి
ఇదిగో ఇదిగో
ఈశ్వర్? ఆ పని నాళ్ళుంగి ఆయన కాదని చెప్తా ఏంది?
ఉమ్.
బనియన్ లుంగి, ఆహా అదే కాదులే కానీ
ఆయన ఆ, ఆ, ఆ,
వెంకటేశ్వర రెడ్డి బెంగళూరు నుంచి వచ్చాడు పాపం. ఇంటి వాడికి తక్కువ, వంటవాడు ఎక్కువ అయిపోయింది
ఆ, ఆ మాదిరి. ఆ,
పాపం. అసలు నాదే అని కాకుండా అక్కడి నుంచి చేసుకుంటూనే వస్తున్నాడు.
ఆ, ఏం
బావగారు ఏం చేస్తున్నారు ఈరోజు వంట మా అందరి కోసం? చెప్ప.
చేపల పులుసు బావా.
చేపల పులుసు.
చెప్పల
రాత్రి మా మటన్ పులుసు చేసిండు, సూపర్ చేసిండు అనమాట.
ఆ,
ఇప్పుడు చేపల పులుసు చేస్తున్నారు పొద్దున్నే.
ఆ, ఆ,
మా బావగారు నిజంగానే వంట కూడా బాగా చేస్తారు.
కావాలంటే రండి అంతా.
ఈ ఈ వారం సరిపోతే చాలే చాలు. మిగతా వాళ్ళు ఊర్లో చాలా మంది ఇప్పటికే కరెంట్ లేదు, నీళ్ళు లేవు అని చెప్పేసి వెయిట్ చేస్తారు.
ఆ,
ఇదిగో
నీకేమైనా పనులు ఉంటే ఈయనే పెట్టుకొని ఒక వారం ఉంటాం.
ఈ బిందెలు మీరు చూసే ఉంటారు, అంటే మన సైడ్ ఉండవు, సిటీలలో ఈ బిందెలు దొరకవు మామూలుగా, ఇత్తడి బిందెలు అనమాట.
ఉమ్.
మాకు మొత్తం ఇది ఈ బిందెలు తీసుకొని హాఫ్ కిలోమీటర్ వరకు
అన్ అవి ఎప్పుడో మా పెద్దలు. ఆ,
మా పెద్దల తరం నుంచి ఉన్నాయి మా ఇంట్లో.
ఆ.
సో
మంచం చెప్పి ఈశ్వర్
మంచం గురించి చెప్పేసిన ఆల్రెడీ.
ఎప్పుడు దాదా.
పట్టి మంచం అనమాట ఇది, ఐదు తరాల మంచం ఇది, మీకు తెలిసే ఉంటుంది.
ఆ, ఉమ్,
ఈ పట్టి మంచం గురించి నేను ఆల్రెడీ ఒక వీడియోలో చెప్పేసిన అనుకుంటా.
ఉమ్,
ఇది ఐదు తరాలు అనమాట, అంటే నూట యాభై సంవత్సరాల చరిత్ర గల బర్మా టేక్ తో కట్టించారు అప్పుడే పందిరి మంచం.
ఉమ్,
అంటే మా ఇంట్లో ఎవరికి marriage అయినా కూడా ఇక్కడ గర్భాధానం చేస్తారనమాట. అది ఒక సాంప్రదాయంగా తాతల తరం నుంచి వస్తుంది.
ఉమ్. ఉమ్.
సో ఇప్పుడు మా అమ్మాయి పెళ్ళిళ్ళు కూడా ఇది ఉపయోగించడం జరిగింది.
వెయిట్ వెయిట్ ఎక్కువ ఉంటుందా?
ఆ చాలా వెయిట్ ఉంటుంది, వెయిట్ చాలా ఎక్కువ.
వెయిట్ వెయిట్ ఆహా, ఆ.
వెయిట్ కాదు, రేట్ అడిగేది.
నా వెయిట్ రేటు అప్పు ఇప్పుడైతే ఎంత ఉండొచ్చు?
ఇప్పుడు దరిదాపులో ఈ మంచం ఇప్పుడు తయారు చేయాలంటే దరిదాపు లక్ష రూపాయలు అవుతుంది.
లక్ష రూపాయలు.
ఎందుకంటే టేక్ బర్మా టేక్ అనమాట, స్ట్రాంగ్ కాబట్టి నూట యాభై సంవత్సరాల నుంచి చూడు,
ఉమ్. అప్పట్లోనే అంటే బ్రిటిష్ కాలంలో అప్పుడు చేసింటారు.
ఆ బ్రిటిష్ కాలం నుంచి మా అమ్మగారు మా నాన్న వాళ్ళ తాత తాత అక్కడి నుంచి అనమాట.
ఉమ్, ఉమ్,
చూడండి ఇప్పటికి కూడా చెక్కు చేయలేదు స్ట్రాంగ్.
ఉమ్, ఉమ్.
ఇంకా దీని మీద ఒక మిర్రర్ ఉండేది, ఇటువైపు ఇట్లా ఒక పందిరి కూడా వచ్చేది అనమాట ఆ కాలంలో.
ఆ, అవును.
సో రాను రాను లాస్ట్కి ఇలా వరకు మిగిలింది, ఇలా అయిపోయింది.
ఉమ్,
మా వాళ్ళంతా ఉండరు.
ఉమ్,
నిన్న మనం జాతర అంతా బ్రహ్మాండంగా జరిగింది.
ఉమ్.
కానీ వస్తున్నాడు.
పిలిచేవాడా?
ఆడ చూడు, ఆ- ఆడ ఆ డేక్షలు చూపి.
ఇదిగో చూడండి ఎన్ని డేక్షాలు కడిగారు పొద్దు నుంచి, ఎన్ని పాత్రలు కడిగారు.
నీళ్లు లేక నీళ్లు లే వాటర్ వాటర్ లేక వాటర్ లేక ఆ, వాటర్ లేక నీళ్ళన్నీ అట్లే ఉండే.
ఇదిగో మా వదిన గారు నీళ్లు లేక పరిస్థితి ఎట్లా ఉంది. ఇదిగో నీళ్లు లేకపోయేసరికి కొన్ని కొన్ని అయిపోయినాయి.
ఉమ్.
సో వాటి టిఫిన్ తర్వాత మళ్ళీ వాటిని స్టార్ట్ చేస్తారనమాట. వాళ్ళు ఎన్ని అండాలు ఉన్నాయి అనమాట.
ఏ ఈ- ఇన్ని ఎండాలు చేసినారా? ఈ colour rice, mutton, ఆ, mutton, white rice.
colour rice ఒకటి, colour rice, Biryani, gongura, chicken fry అన్నీ
ఆ, ఉహు, ఉమ్,
చికెన్ ఫ్రై, పొట్టపేగులు.
చేసామన్నమాట.
ఉమ్, మొత్తానికి వానలో.
వానలో పెళ్ళి, మళ్ళీ పెళ్ళి ఇలా జరుగుతుంది అనమాట.
<laughs> ఆ.
ఇదిగో ఈఎంఐ పెళ్లి కూతురు మెయిన్ అనమాట.
ఆ అమ్మాయి సబ్బు పూసుకుంటా,
చూడు,
సబ్బు పూసుకున్నా.
అమ్మాయి వైజయంతి,
వైజయంతి సినిమా.
వైజయంతి అనమాట.
ఆ, ఆ.
ఇదిగో ఈఎంఐ పెళ్లి కొడుకు షార్ట్లో.
ఆ- ఆయన డబ్బులు పోయినాయి.
అదిగో అంటే పెళ్లిలో వచ్చినప్పుడు మీకు తెలిసి ఉంటుంది, పెళ్లి సందడి సినిమా గుర్తొచ్చింటుంది అనుకుంటా.
ఆ, ఆ,
సో ఆ విధంగా సరిపోయింది. రాత్రి మా అన్నగారు అమౌంట్ పోయిందని చెప్పేసి మేము కూడా చాలా వరకు దిగులు తెంగాం. అంటే పెళ్లిలో కొన్ని హఠాట్లాంటి జరుగుతూనే ఉంటాయి.
ఆ, ఆ.
నిన్న మాత్రం చాలా హాట్ అనమాట అది.
ఉమ్.
ఆ హాట్లో మొత్తానికి అయితే దొరికింది అనమాట.
ఎ- ఎక్కడ పెట్టుకున్నాడు?
వర్షం నీళ్ళతో వంట చేసిరు, మీరు ఎప్పుడైనా చేసిరు చూడండి.
ఉమ్.
వర్షం నీళ్ళు ఎలా పొదుపు చేసామో చూడండి.
ఆ, ఆ, ఆ డ్రమ్ము చూపి.
వర్షం నీళ్ళు లెడ్డులకి తీసుకోపోయినా బిందెతో.
చూడు, అది అట్లా కూడా చేసినాం. వర్షం నీళ్ళను ఎట్లా చేసాం అంటే
పొదుపు చేస్తారు. ఆ, ఆడ చూపించరా, ఆ డ్రమ్ములో కారుతున్నాయి.
ఇదిగో మీకు చూపిస్తా.
ఆడ. ఆ, ఇదే ఈడ డ్రమ్ములో కారుతున్నాయి నీళ్ళు.
ఈ డ్రమ్ములు చూడండి, ఇది వర్షం నీళ్ళు చూడండి.
ఆ,
రాత్రి నుంచి పట్టేసరికి ఎన్ని అయినాయి చూడండి.
ఆ,
ఈ వాటరే మాకు పొద్దు నుంచి అనమాట వంట చేయడానికి కానీ, మామూలుగా వంట చేయడానికి అంటే మామూలుగా ఈ పాత్రలు శుభ్రం చేయడానికి కానీ అవన్నీ చాలా వరకు కాలకృత్యాలు తీసుకోవడానికి అది ఎంతో ఉపయోగపడింది.
ఆ, ఆ. ఏ వంట చేయను వద్దు అయ్యే. ఉమ్. ఆ, మీ- మీ అత్త చెప్పు, మీ అత్త గురి.
అయ్యే ముక్కాలు డబ్బులు బదన
ఈమె మా ఎత్త అనమాట. ఈమె వంట చేసింది పొద్దున, ఆ పాత్రలో కడిగింది అనమాట.
ఉమ్, ఉమ్,
మా వదిన గారు ఆ పక్క ఉన్నారు చూడండి, ఆమె కూడా చేయండి.
ఉమ్, ఆ.
కర్త కర్మ క్రియ ఆమె.
అంతనా?
అంటే కొన్ని కొన్ని విషయాల్లో వాన రావడానికి ఆమె కారణం అనమాట.
ఆ, ఆ, ఉమ్. వాన రావడానికి ఏమైనా కారణము?
ఇదో ఇట్లా పొదుపు చేస్తాం.
ఈడ కూడా ఒక బకెట్ పెట్టినా మీకు గమనించండి చూడండి.
ఉమ్.
ఈ నీళ్ల ద్వారానే మేము పొద్దున కాలకృత్యాలు అన్ని తీసుకోవడం జరిగింది. బహుశా జనాలు ఎంతమంది ఉన్నారో.
ఉమ్.
ఇదంతా మా యూత్ బ్యాచ్ అనమాట.
యూత్ బ్యాచ్ వాళ్ళు టిఫిన్ కోసం వెయిట్ చేస్తున్నారు.
టిఫిన్ కోసం వెయిటింగ్, ఫైవ్ మినిట్స్ లో టిఫిన్ చేస్తున్నారు.
ఉమ్. <laughs>
యాక్చువల్ గా వాళ్ళకి మేము చేసి పెట్టాల్సింది, వాళ్ళు మాకు చేసి పెట్టారు రివర్స్ లెక్క. పాపం ఇందాక నీళ్ళు కానీ అంతా కానీ.
ఆ. అదే ఆ- ఆ గురించి చెప్పు.
ఇదిగో మా అమ్మ, మా ఆమె కూడా ఈ వయసులో కూడా పాపం కూర్చోకుండా
ఆ. వాటర్ రాక ఉమ్. నీళ్ళు రాలేదే.
నీళ్ళు రాలే.
కాదు, చెప్పులు షాప్ అంతా ఏడే ఉంది.
మా ఇంటి హీరోలు, మా ఇంటి హీరోలు చూడండి, రెండు రోజుల నుంచి చూడండి నీళ్లు రాత్రి అనకుండా రాత్రి అర్ధరాత్రి అప్పుడు కూడా పోయి నీళ్ళు తీసుకొని వచ్చారు.
ఏడా? ఆ? ఆ, వర్షంలో ఆ, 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 ప్రభా ప్రభాస్
మా ఇంటి ప్రభాసు, మా ఇంటి శోభన్ బాబు.
సోను బాబు ఆయన వాయి అమ్మ. ఆ,
ఇదిగో క్యాన్లు కూడా ఉన్నాయన్నమాట.
ఉమ్, ఆ,
ఈ విధంగా చేశారు. ఒక ఐదు నిమిషాల్లో వచ్చేస్తుంది బాబు వంట, ఏం పర్వాలేదు.
ఆ.
ఇదిగో మాకు నిన్న వంట ఫ్రై చేసిందంటే ఇదిగో మా అమ్మాయి, ఇదిగో మా సిస్టర్ అనమాట.
ఎవరు?
చికెన్ ఫ్రై చేసింది.
ఆహా, ఆ, ఆ.
అసలు లేచిపోయింది అసలు ఎట్లా.
అసలు నేను ఊరివే తినలే మామ అసలు.
అవునా? అయ్యా అసలు
ఆ.
మరి అనుకున్నావు అసలు లేచి పడేసి
తిన్నాం తిన్నాంలే, కొద్ది కొద్దిగా తిన్నాం.
నిన్నదే
ప- కొద్దిగా కామెడీ చెప్పు ఎవరన్నా.
ఇంకెట్టున్నారు.
ఏ-
మా ఆవిడ ఏం చేయాలో నీకు అటు ఇటు తిరుగుతుంది బ్రష్ చేసి. ఇప్పటి వరకు నాకు ఇప్పటి వరకు నాకు పని చెప్పలేదని చెప్పేసి
ఏడా ఏడా మామ మామ మామ.
నీళ్ళ పరిస్థితి అలా ఉందన్నమాట.
ఆ. నీళ్ళ కోసం కొట్లాట.
లాస్ట్ మా ఇంటి పెళ్లి కూతురు కూడా దొరికి ఈ అమ్మాయి ఇప్పుడు దాకా బ్రష్ లేకుండా నీళ్ళకి అంత ఇబ్బందిగా ఉందన్నమాట.
పెళ్లి కూతురు కానీ ఫ్రెష్ చేయకుండా ఇప్పుడు వేస్తుంది.
పాపం వాళ్ళ ఆయనకు మంచి నీళ్ళు ఇవ్వాలా వర్షం నీళ్ళు ఇవ్వాలా తెలియక బకెట్ తీసుకొని పోయింది అటు.
ఇక్కడే వీళ్ళు ఆ- కాదు, ఇక్కడ వీళ్ళు ఆలోచన చేస్తున్నారు.
అదే ఆ సినిమాలో జోబులో చేతులు పెట్టుకుని ఎటు తెలియకుండా అట్లా బకెట్.
వాళ్ళ సంభాషణ వాళ్ళ సంభాషణ నీళ్ళు లేక
వాళ్ళేమో ఆలోచన.
ఇల్లా
ఆ,
నీళ్ళు లేక వాళ్ళ సంభాషణ ఎట్టున్నది.
అసలు మనం ఎందుకు వచ్చినాం వీరికి,
ఆ,
నీళ్ళు లేవే,
ఏదో ఇచ్చినాం కానీ పరిస్థితి ఇలా అయిపోయింది
ఆ, ఏదో జరిపి
నీళ్ళు లేక
అసలు. అసలు ఈ మెయిన్
ఏ
మొగ్గ
కారణానికి ఈడ ఈ వర్షం రావడానికి కారణం బెంగళూరు నుంచి ఆయన వచ్చేటప్పుడే వచ్చేటప్పుడు సరిగ్గా మొహం కడిగి వచ్చినారు పొద్దున్నే.
ఆయనే. ఆ,
మా బావగారు ఎంతో సరదాగా ఉంటాం మేము కూడా.
ఉమ్,
వర్షం రావడం చాలా అదృష్టం మనకు.
ఆ. వ- వర్షం రావాల, వర్షం
కరెక్టే,
ఆ వర్షం రావడం చాలా అదృష్టం.
వస్తేనే మనకు ఇప్పుడు ఆ కూరగాయలు పండాలంటే వర్షం రావాలా, ఎండగా చెట్లు వస్తాయి.
అది కూడా పాయింటే.
ఆ? వర్షాలు రావాలా.
సర్లే, అదే మొత్తానికి వర్షం రావడానికి నువ్వే అని ఒప్పుకున్నావు.
ఉమ్, ఆ,
ఆ ఈ విధంగా జరిగింది. ఇప్పుడు వంట ఏంది చేపలు కదా, పిల్లలు వెయిట్ చేస్తున్నారు. చూడండి ఎన్ని అంటున్నాం మీరు పొద్దున
ఉమ్, ఉమ్, ఇవన్నీ నీళ్లు లేక. ఉమ్.
నీళ్ళు
ఆ, ఇదో ఇదో చేపలు చూసారా?
చేపల పులుసు అంటే ఇదే, మీరేమనుకుంటారు?
సన్న సన్న చేపలు
ఆ సన్న సన్న చేపలు అనమాట, సన్న చేప అంటారు అనమాట.
చేప చేప వా
ఇప్పుడే వర్షం రాల పడితే
వర్షంలో పడినట్టే. ఆ, ఆ, ఆ.
వర్షంలో పడినవి ఆ కాలంలో మా సైడ్ నుంచి వస్తుంది.
ఓకే ఓకే, ఇంకా ఎండింగ్ చేయి, ఎండింగ్ చేయి, ఎండింగ్ చేయి.
మా మా ఇంటి పెళ్లి సందడి ఈ విధంగా జరిగింది అనమాట. ఇది ఒక మెమరీ నిజంగానే.
ఉమ్,
అంటే ఇన్నేళ్ల తర్వాత ఒక మెమరీ అనమాట. ఎంతో మంది
ఉమ్,
పొద్దున్నెల ఫ్యామిలీ, తాలోపాల ఫ్యామిలీ అందరు సద్దలరంగా
ఉమ్,
అంత బ్రహ్మాండం జరిగింది.
ఉమ్,
ఇదంతా పదిహేను ఏళ్ళ తర్వాత మా ఇంట్లో పెళ్లి కళ అలా రావడం.
ఉమ్.
సో అన్ని ఇలా అంటే ఈ ఊర్లో తిరునాళ్ళు ఆడిందంటే మా ఇంట్లోనే ఉంది అనమాట.
అది.
చూడండి ధన్య
అల్లుళ్ళు ఇద్దరు అబ్బా కొడుకు సార్.
ఇద్దరు వచ్చేసిర్రు.
ఉమ్, ఉమ్,
ఇద్దరు అబ్బా కొడుకులా?
ఇద్దరు అబ్బా కొడుకులు మా ఇంటికి అనమాట.
ఆ, ఆ.
ఇంతకుముందు మా బావగారు వచ్చారు, ఇప్పుడు వాళ్ళ అబ్బాయి కూడా మళ్ళీ మా ఇంటికి రావడం.
మళ్ళా మీ ఇంటికి తెచ్చుకున్నారు.
అంటే ఇంకా వాళ్ళకి ఎక్కడ ఏం లేదు, చూడ మా అమ్మాయే కావాలని చెప్పేసి ఆ ఎత్తుక్కుంటూ ఇంకా మరి ఇంకా సరే పాప అని చెప్పేసి మేము ఇంకా అంగీ పెద్దలు అంగీకరించడము ఆ విధంగా అలా జరిగిపోయింది అనమాట మొత్తానికి.
ఉమ్, ఉమ్, ఆ, ఉమ్. మొత్తానికైతే మల్లెపల్లి పెళ్ళి జాతర మూడు.
అది ఆ మళ్ళీ పెళ్ళి జాతర అన్ని అన్ని కలిసి వచ్చేసినాయి.
ఉమ్,
నిన్న నిన్న చూడాల్సింది వీడియో అసలు చాలా మిస్ అయ్యారు.
ఉమ్,
తర్వాత పెడతా, ఆల్రెడీ వీడియో ఉంది.
ఉమ్.
అది సిలిండర్లు అయిపోయి సిలిండర్ తెస్తాం.
ఆ సిలిండర్లు కూడా ఇదిగో మా ఆయన చూడు.
ఈయన ఒంటి చేతి ఎత్తుకొచ్చా బాహుబలి.
నాకు తెలిసి ఆయన ఇప్పుడే ఈ సిలిండర్ ఇప్పుడే పట్టుకున్నాడు అనుకుంటా.
ఆ?
పొద్దున్న నుంచి పాపం ఆయన తిరునాళ అదిగో చేస్తాను
ఉమ్, ఉమ్. ఏమామా చి- చిన్న చిన్న చేపలు పట్టావు ఏడో? ఆ? ఆ. సర్లే, ఓకే.
అదనమాట. అలా జరిగిపోయింది మొత్తానికి.
ఆ.
Thank you, thank you so much.
um, Um, ఉమ్,
ఇక్కడ ఈశ్వర్ పని ముందర టిఫిన్ అయితే చేశారు.
ఉమ్. ఆ.
మా సైడ్ ఇదేమంటారంటే బొరుగులు అంటారు.
ఉగ్గాని.
తెలంగాణలో ఉగ్గాని, తెలంగాణలో వీటిని బొంగులు అంటారు.
ఉమ్.
బొంగులు వేసి చేస్తారు. మనం ఇక్కడ బొరుగులు అంటాం, కొందరు మరమరాలు అంటారు, తెలంగాణలో బొంగులు అంటారు అన్నమాట.
ఆ. ఆ.
మా వాళ్ళ పరిస్థితి అంతా మన వాళ్ళే.
వాళ్ళ చంద చంద.
వీడు ఉండేది మాత్రం ఆఫే, ఇంకా చాలా మంది అక్కడ కూడా ఉన్నారు. సో వీళ్ళందరి ద్వారా ఒకసారి మొత్తం కవర్ చేయండి.
టే- బెంగళూరు టేస్ట్ ఎట్టుంది?
బెంగళూరు ప్లేస్ అసలు అసలు
బెంగళూరు మాస్టర్ బాగుంది, సూపర్.
సూపర్ సూపర్ బాబా.
ఏమన్నా అవార్డు ఇయ్యి. ఆ ప్లేట్ ఇచ్చేయి.
అవార్డు, ఒక అవార్డు
ఆ,
ఇచ్చా స్వామి. మరి అంతగా చేసిర్రు పిల్లలంతా చూడంగా.
రోడ్లో పోతే రోడ్లో పోతే
ఆ.
రా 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 రా
నువ్వు కనీసం ఏం లేకపోయినా ఇది ఇదైనా వంట మాస్టర్ సెట్ అయిపోతావు బావ.
ఏం రా రెడ్డి, టేస్ట్ బాగుందా? ఆ? బాగుందా? ఆ? ఆ. ఏం బా బాగుందా టేస్ట్? బాగుందా? ఆ. ఓకే. ఉమ్, ఉమ్. ఏ రామంజీ, టేస్ట్ ఎట్టుంది? తిను తినురా. ఏ- శ్రీగారు టేస్ట్ అచ్చా హై. నల్లేరుకో.
చేపలు కూడా ఈ విధంగా ఉంటాయి నాకు ఎప్పుడు తెలియదు.
ఇదేనా ఫస్ట్ టైం?
చెప్పు ఒకసారి. బెంగళూరు ఆయన చేసిండు.
ఆ. బాగుంది బాగుంది. ఆ. ఓకే.
ఓకే, ఆ, మొత్తానికి ఇలా జరిగిపోయింది మా ఇంట్లో పెళ్లి సందడి. ఇదిగో బయలుదేరే వాళ్ళు బయలుదేరుతారు, తినే వాళ్ళు తింటారు.
ఆ. వాళ్ళు తిన్నారా లేదా వాళ్ళు?
ఆ, తిన్నారు బి. ఆ, మా వాళ్ళు బయలుదేరుతున్నారు అనమాట.
ఆ. Okay bye. ఆ.
బా.
ఆ, ఓకే.